ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన ఆరాధన దైవారాధన.
క్రీస్తునందు ప్రియమైన సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామమున నేను మీకు వందనములను శుభములను తెలియజేస్తూ 2025వ సంవత్సరపు విజ్ఞాపన దినములలో 13వ దినమునకు స్వాగతం పలుకుచు ఉన్నాను. మనకు తెలిసిన కీర్తన ప్రభు యేసు నా రక్షక ఒసగు నాకు కన్నులు నిరతము అనే కీర్తనను పాడుకుందాం. ప్రభు యేసు నా రక్షక నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ప్రభు యేసు నా రక్షక నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. అల్ఫయు నీవే ఒమేగయు నీవే, అల్ఫయు నీవే ఒమేగయు నీవే. ప్రభు యేసు నా రక్షక నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ప్రియుడైన యోహాను పత్మాసులో ప్రియమైన యేసు నిస్వరూపము. ప్రియుడైన యోహాను పత్మాసులో ప్రియమైన యేసు నిస్వరూపము. ప్రియమార చూచి బహుధన్యుడాయే ప్రియ ప్రభు నిన్ను చూడనిమ్ము. ప్రియమార చూచి బహుధన్యుడాయే ప్రియ ప్రభు నిన్ను చూడనిమ్ము. ప్రభు యేసు నా రక్షక మొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ప్రభు యేసు నా రక్షక మొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా.
ఎందారేసుని వైపు చూచేదరో పొందేదరు వెలుగు ముఖమునా. ఎందారేసుని వైపు చూచేదరో పొందేదరు వెలుగు ముఖమునా. సందేహము లేక సంతోషించుచు ముందుకు పరుగెత్తెదరు. సందేహము లేక సంతోషించుచు ముందుకు పరుగెత్తెదరు. ప్రభు యేసు నా రక్షక ఒసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ప్రభు యేసు నా రక్షక ఒసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. అల్ఫయు నీవే ఒమేగయు నీవే, అల్ఫయు నీవే ఒమేగయు నీవే. ప్రభు యేసు నా రక్షక నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. దేవుని వాక్యంలో నుండి మనము ప్రార్థనకు ఆటంకాలు అనే విషయాన్ని గూర్చి కొన్ని సంగతులను జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ సమయం నందు మన ప్రార్థనలు కొన్నిసార్లు అంగీకరించబడవు. అందుకు కారణం పాపం కాదు, అందుకు కారణం మిగతా విషయాలు కాదు, అందుకు కారణం అవి దైవ చిత్తానుసారమైనవి కావు. అందుచేత ఆ ప్రార్థనలు అంగీకరించబడవు. నిర్గమకాండం 33వ అధ్యాయం, నిర్గమకాండం 33వ అధ్యాయం 18వ వచనాన్ని, ఆ తర్వాత వచనాలను చదువుకుందాం. అతడు అనగా మోషే, దయచేసి నీ మహిమను నాకు చూపమనగా. 20 వచనం, మరియు ఆయన, నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతకడు అనెను. మరియు యెహోవా, ఇదిగో నా సమీపమున ఒక స్థలమున్నది, నీవు ఆ బండ మీద నిలువవలెను. నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతితో నిన్ను కప్పెదను. నేను నా చెయ్యి తీసిన తర్వాత నా వెనుక పార్శ్వమును చూసెదవు, కానీ నా ముఖము నీకు కనబడదని మోషేతో చెప్పెను.
ఇక్కడ ఒక ప్రార్థన, ఒక దైవజనుని యొక్క ఆశ మనకు కనబడుతుంది. ఆయన సాధారణమైన వాడు కాదు. ఆయనను గురించి దేవుడే వ్రాయించిన మాట ఏమిటంటే, అతని వంటి వాడు అంతకు ముందు లేడు, ఆ తర్వాత ఉండడు అని. ఈయనే మోషే, దేవుణ్ణి ముఖాముఖిగా ఎరిగిన వాడు అని ఆయనను గూర్చి వ్రాయబడి ఉంది. ద్వితీయోపదేశకాండం ఆఖరి అధ్యాయం, అనగా 34వ అధ్యాయం ఆఖరి వచనంలో వ్రాయబడిన మాట, మోషే ఇశ్రాయేలు జనులందరి కన్నుల ఎదుట కలుగజేసిన మహాభయంకర కార్యముల విషయములలోనూ యెహోవాను ముఖాముఖిగా ఎరిగిన మోషే వంటి ఇంకొక ప్రవక్త ఇశ్రాయేలీయులలో ఇది వరకు పుట్టలేదు. మోషే వంటి ప్రవక్త, యెహోవాను ముఖాముఖిగా ఎరిగినవాడు ఇంకొకడు పుట్టలేదని ఆయనను గూర్చి వ్రాయబడి ఉంది. అంటే మోషేను గూర్చి వ్రాయబడిన మాట ఎంత గొప్పగా ఉందో. అట్టివాడు లేడు, యెహోవాను ముఖాముఖిగా ఎరిగినవాడు అని అనగానే మనకు అర్థమయ్యే సంగతి ఏమిటంటే, ముఖాముఖిగా మనం కదా ఇప్పుడు ముఖాముఖిగా మాట్లాడుకుంటామే ఆ విధంగా. కానీ ఈ ముఖాముఖి వేరు. మోషే మాట్లాడుతుంటే దేవుడు జవాబిచ్చాడు. ఇది స్వరముఖం. స్వరాలు ముఖాముఖిగా మాట్లాడుకున్నాయి కానీ ముఖాలు మాత్రం చూసుకోలేదు. మోషే మాట్లాడుతున్నాడు, దేవుడు విన్నాడు. దేవుడు మాట్లాడాడు, మోషే విన్నాడు. మోషే దేవుని ముఖాన్ని ముఖాముఖిగా ఎన్నడూ చూడలేదు. ఎందుకు అంటే దాని కారణాన్ని మనం చదవబోతూ ఉన్నాం. మోషే దేవునితో ఇలాగ అన్నాడు, నీ మహిమను నాకు చూపు అన్నాడు. ఎంత గొప్ప ఆశ అండి.
భక్తి జీవితంలో మెల్లమెల్లగా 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 చొచ్చుకొని పోయినవాడు మోషే. అసలు నేను వెళ్ళను ఐగుప్తు దేశానికి అన్నాడు. వెళ్ళాడు, గొప్ప కార్యాలు చేశాడు. సాధారణమైనవి కావు, చాలా గొప్ప కార్యాలు చేశాడు. దాని తర్వాత ప్రజలను విడిపించాడు. పరిణతి చెందిన నాయకుడు అయ్యాడు. ఆ ప్రజలందరినీ కూడా విడిపించిన వాడు అయ్యాడు. దేవుడు మోషేకు ప్రజలను విడిపించడం మాత్రమే కాదు, నడిపించే పని కూడా పెట్టాడు. ప్రజలను నడిపించే పని మాత్రమే కాదు, ఆయన్ను ఆరాధించే పని కూడా పెట్టాడు. తెరల మందిరం, ప్రత్యక్షపు గుడారాన్ని నిర్మించే పని పెట్టాడు. ఇవన్నీ కూడా మోషే యొక్క గొప్పతనాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాయి ఆత్మీయంగా. అటువంటి వాడు దేవుణ్ణి ఒక చిన్న కోరిక కోరాడు. నీ మహిమను నాకు చూపుము అన్నాడు. కానీ దేవుడు అంగీకరించలేదు. ఆయన అన్నమాట, నీవు నా ముఖమును చూడజాలవు, సాధ్యపడదు. నీవు నా ముఖమును చూడజాలవు, చూడలే. నా ముఖమును చూచి ఏ నరుడు బ్రతకడు, సాధ్యం కాదు. నీ మహిమను నాకు చూపమన్నాడు. ఓ మానవుడు దేవుణ్ణి అడిగినటువంటి ప్రశ్న, అడిగినటువంటి కోరిక, నీ ముఖాన్ని నాకు చూపించయ్యా అని, నీ మహిమను నాకు చూపించుము అని. అసలు ఆయన మహిమను చూడలేక మహాదూతలే రెండు రెక్కలతో తమ కళ్ళు కప్పుకొని, రెండు రెక్కలతో తమ కాళ్ళు కప్పుకొని, రెండు రెక్కలతో ఎగురుచు వారు ఆయనను స్తుతించి కొనియాడుచున్నారే, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని, సర్వలోకం ఆయన మహిమతో నిండి ఉన్నది అని. మహాదూతలే చూడలేనటువంటి భీకరమైనటువంటి వాడు ఆయన. ఓ మామూలు మనిషి ఏ విధంగా చూడగలడు?
40, 40, 80 దినాలు ఆయన పాద సన్నిధిలో ఉన్నప్పటికీ కూడా దేహధర్మాన్ని మరచిపోయి అన్నపానాదులన్నింటినీ విస్మరించి దైవ సన్నిధిలో గడిపినప్పటికీ కూడా ఆయన ముఖము చూడటం, ఆయన మహిమను ఉన్నది ఉన్నట్లుగా చూడటం దేవదూతలకే మహాదూతలకే సాధ్యము కానప్పుడు ఓ మనిషికి ఎలా సాధ్యమవుతుంది? అందుచేత నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతకడు, మనుషులు సమీపింపరాని తేజస్సులో వసించువాడాయన అనే మాట దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది కదా. తిమోతి మొదటి పత్రిక 6వ అధ్యాయం 16వ వచనంలో వ్రాయబడినటువంటి మాట. మనుషులు సమీపింపరాని తేజస్సు, మహాదూతలు వీక్షించలేని తేజస్సు, మనం ఎంత వర్ణించినా వర్ణనే మినహా దాన్ని గూర్చి ఊహించలేనటువంటి తేజస్సు. అందువలన నన్ను చూచి ఏ నరుడును బ్రతకడు మోషే, నువ్వు కూడా బతకలేవు. నా మహిమను చూశావు అంటే దేహంలో ఉండలేవు, దేహములో ఉండి నా మహిమను చూడలేవు. ఇది వల్లపడదు. నువ్వు ఇంకా కొంతకాలం ఉండాలి భూమి మీద, అప్పుడే నా మహిమను చూస్తానంటే ఎట్లా? అందువలన దేవుడు మోషే యొక్క అభ్యర్థనను ఆయన అంగీకరించలేదు. మోషే యొక్క కోరికను ఆయన తీర్చలేదు అనేటువంటి విషయము దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆయన మహిమను చూడటం అది అసాధ్యమైన విషయం. కానీ తన దాసుడు కోరాడు కదా, ఎవరికీ లేనటువంటి భాగ్యాన్ని ఈయనకొక్కనికే దయచేశాడు. ఏంటది అనగా, నా సమీపం ఒక స్థలం ఉంది, నువ్వు ఆ బండ మీద నిలవబడు, నా మహిమ నేను దాటి వెళుచుండగా బండసందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళే వరకు నా చేత నిన్ను కప్పెదను అన్నాడు. నా మహిమ దాటి వెళుతుండగా నేను నిన్ను ఆ బండ సందులో ఉంచుతాను, నా మహిమ దాటి వెళ్ళేంత వరకు నా చేతితో నేను నిన్ను కప్పుతాను, నేను నా చెయ్యి తీసిన తర్వాత నా వెనక పార్శ్వమును చూసేదవగా నా ముఖము నీకు కనబడదు అని అన్నాడు.
బండ మీద నిలబడమని చెప్పింది ఆయనే. ఆ బండ సందులో ఉంచేది ఆయనే. తన మహిమను చూడకుండా తన చేతులను అడ్డం ఉంచేది ఆయనే. వెళ్ళిపోయాక ఆ చేతులను తీసేది ఆయనే. నాకు అర్థమైంది ఇది, ఆ బండ మీద నువ్వు నిలబడు అన్నాడు. ఎక్కడి నుంచి అక్కడ ఆ బండ మీద మోషే నిలబడితే, ఎక్కడి నుంచి తన చేతిని చాపి మోషే ముఖాన్ని ఆయన కప్పేశాడు. ఆ తర్వాత ఆయన దాటి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేంత వరకు ఆయన చెయ్యి అట్లాగే ఉంది. అంత దూరం మోషే ఉండగా ఆయన చేతిని కప్పాడు. అంత దూరం వెళ్ళిపోయాక కూడా ఆ చేతి అట్లాగే ఉంది. ఆ తర్వాత తాను చూశాడు. తన చేతిని తీసిన తర్వాత మోషే దేవుని వెనుక పార్శ్వమును చూశాడు అని వ్రాయబడింది. నా వెనక పార్శ్వమును నీవు చూస్తావు అని అన్నాడు. అర్థమైంది కదూ? తన దాసుణ్ణి ఆయన మహింపరిచిన విధం, తన దాసుని కోరికను తీర్చిన విధం, అదైనా ఎంత మహద్భాగ్యం. ఆయన వెనుక పార్శ్వమును చూడడం ఎంత మహద్భాగ్యం. ఓ నరుడుగా మోషే దేవుని వెనక పార్శ్వమును, వెనక భాగమును చూడటం అనేటువంటిది ఎంత భాగ్యం. దాన్ని మనం జ్ఞాపకం చేసుకుందామండి. దైవజనుడైన మోషే ఏ విషయంలో ఆరితేరాడు అని అనగా దేవుని వాక్యం మనకు చాలా స్పష్టంగా చెప్తుంది. దైవజనుడైన మోషే దైవ సంబంధమైన విషయాల్లో ఆరితేరాడు. దేవుడు మోషేకు ప్రత్యక్షం కావడం అన్నటువంటిది మోషే జీవితంలో మరపురాని మొదటి ఘట్టం అయితే, ఏకంగా మోషే ఆయన పాద సన్నిధికి వెళ్ళి 80 దినాలు గడపటం అన్నటువంటిది 40 + 40. అంతేకాదు, నేను నరుడనై ఉన్నప్పటికీ కూడా నిన్ను చూస్తాను అని ఆశించటం. నాకు అర్థమైన సంగతి ఏమిటంటే, తాను ఏ రంగంలో అడుగు పెట్టాడో ఆ రంగంలో ఆఖరి దాకా ప్రాకాడు, ఎగప్రాకాడు.
ఆఖరికి ఏమిటంటే, ఒకసారి నీ ముఖాన్ని చూపించవా నాకని అడుగుతున్నాడు దేవుణ్ణి. ఆయనే గనక తన ముఖాన్ని మోషేకు చూపించినట్లయితే ఇంక అయిపోయింది. భూమి మీద ఉండే పరలోకాన్ని చూడగలిగిన వాడు, మహాదూతలు సైతం చూడలేనటువంటి ఆయన ముఖాన్ని చూడగలిగినటువంటి వాడు, ఎవరికి దక్కనటువంటి భాగ్యం మనిషిగా తనకే దక్కించుకున్నటువంటి వాడు అవుతాడు మోషే. అంతటి సాహసానికి తెరదీశాడు. భక్తి జీవితం అంటే అది ఎలాగున దాటి వెళుతూ ఉండాల్సిందే. భక్తి జీవితం అనగా అడుగడుగున వెళ్తూ ఉండాల్సిందే. అది ఏదో బహిరంగం కాదు, ఓ చాప కింద నీరులాగా వ్యక్తిగతంగా, అంతర్గతంగా అలాగున ముందుకు కొనసాగుతూ ఉండాల్సిందే. కొండ మీద నుంచి కిందికి దిగిన తర్వాత ఆ ప్రజలు మోషే ముఖాన్ని చూసి భయపడ్డారట. 34వ అధ్యాయం 29వ వచనం. మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల రెండు పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మం ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు. అహరోను ఇశ్రాయేలందరిను మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మం ప్రకాశించిన గనుక వారు అతన్ని సమీపింప వెరచిరి. దేవుని మహిమ ఎదుట ఉన్నటువంటి వాడు, ఆయన సన్నిధిలో ఉండేటువంటి వాడు తన ముఖ చర్మం ప్రకాశించిన సంగతిని తాను ఎరగడు. అంటే ఆయన సన్నిధిలో ఉండగా తన ముఖ చర్మం ప్రకాశించితే, ఆయన సన్నిధే తన ముఖ చర్మాన్ని ప్రకాశింపజేస్తే ఇక ఆయన ఎంత ప్రకాశమానుడు! ఆయన ఎలాగూ చూడగలం ఈ భౌతిక నేత్రాలతో? నన్ను చూచి ఏ నరుడు బ్రతకడు మోషే. అంచేత ప్రియులారా, దేవుడు అతన్ని దాచి అతని కోరికను ఆయన తీర్చాడు. ఆయన ముఖాన్ని చూపించలేదు, కానీ వెనుక పార్శ్వమును చూశాడు. ఇక అంతకంటే మోషేకు కావలసింది ఏముంది? తన జీవితం ధన్యమైంది. ఎంత పర్సనల్గా, ఎంత వ్యక్తిగతంగా దేవునితో మోషే సంబంధాన్ని కలిగి ఉన్నాడో సంగతి మనకు అర్థమవుతుంది కదా. అదే మనకు కావాల్సింది. అది తీర్చబడని కోరిక, ఆయన మహిమను చూడడం తీర్చబడని కోరిక. కానీ ఆయనను సమీపించి ఆయనతో సహవాసం చేస్తున్న వానిగా ఆ ఆశ కూడా తీర్చుకోవాలని అనుకున్నాడు మోషే. అది తీరలేదు. కానీ క్రొత్త నిబంధనలో మాత్రం లూకా సువార్త 9:29లో మన ప్రభు అయిన యేసుక్రీస్తు రూపాంతరపు కొండ మీద ఆయన రూపాంతరం చెందినప్పుడు ఆ మహిమలో మోషే కూడా మహిమతో అగుపించాడు. ప్రభువుతో మాట్లాడాడు అన్న మాట కనిపించింది. ఇప్పుడు తాను కూడా మహిమతో అగపడ్డాడు. ఆనాడు దేవుణ్ణి చూడడానికి అనుమతించబడని వాడు నేడు ప్రభు రూపాంతరం చెందినప్పుడు, ఆయన మహిమపరచబడినప్పుడు, ఆ క్లుప్తకాల మహిమలో, మహిమ యొక్క క్లుప్త రూపం యొక్క మహిమలో మోషే కూడా కనిపించినాడు. శిష్యులు భయపడ్డారు, చచ్చిన వాడి వలె పడి ఉన్నారు. కానీ మోషే మృతి చెందిన తర్వాత దేవుడి మహిమలో పాలు పొందిన వాడుగా కనిపిస్తాడు. ఆశ తీరింది మోషేది. బ్రతికి ఉన్నప్పుడు దేహపరంగా సాధ్యం కానిది తాను మృతుడైన తర్వాత, దేహమును విడిచిపెట్టిన తర్వాత పాత నిబంధనలో ఏమి ఆశించాడో అది నెరవేరిన విధమును క్రొత్త నిబంధనలు మనం చూడగలుగుతూ ఉన్నాం. మంచిది. భౌతికంగా నెరవేర్చబడని ఆశ, శరీరంతో ఉన్నప్పుడు నెరవేర్చబడని ఆ ఆశ శరీరమును విదిల్చిన తర్వాత నెరవేర్చబడింది. కొన్ని దేహ ధర్మాలు ఉంటాయి, వాటిని అనుసరించవలసిన అవసరం ఉంటుంది. లోకాన్ని విడిచినప్పుడు మాత్రమే మనం ఆ మహిమలో ఆయనతో కూడా ఉంటాం. అయితే విశేషమైన సంగతి ఏమిటంటే, మహాదూతలు ఆయన మహిమను చూడలేక తమ ముఖమును కప్పుకున్నారు. కానీ మనము మహాదూతల కంటే గొప్పవారం. ఏ విధంగా? ఆయన మనలను తన పిల్లలుగా చేసుకున్నాడు, తన కుమారులుగా కుమార్తెలుగా చేశాడు భూమి మీద. మనము ఆయన సంతానం అని చెప్పబడింది. ఆ మహాదూతలని అంటున్నామే, వారు మన సేవకులు.
కాబట్టి సేవకులుగా ఆయన వాస్తవ రూపాన్ని చూసేటువంటి అవకాశం వారికి లేదు, కానీ ఆయన పిల్లలుగా మాత్రం ఆయన వాస్తవ రూపాన్ని చూసే భాగ్యం మనకు దక్కుతుంది. అందుకే మనము భూమి మీద సామాజిక విషయాలను బట్టి చాలా సామాన్యులం కావచ్చు, కానీ లోకాన్ని విడిచిన తర్వాత మహిమకు వారసులమండి. మనం మహిమకు వారసులం, మర్చిపోకండి. మనము మహిమను ధరించబోచున్నటువంటి వాళ్ళం. మన ప్రియ ప్రభువును, మన తండ్రి అయిన దేవుణ్ణి మన కళ్ళారా చూడబోచున్నటువంటి వారం, ఆ దేహమును ధరించుకొనబోయే వాళ్ళం. అందుకే ఆ ఆశ కలిగి, ఆ నిరీక్షణ కలిగి మనం భూమి మీద జీవించబద్ధులమై ఉన్నామని జ్ఞాపకం చేసుకుందాం. సాధారణమైన సంగతి కాదు, మామూలు ఆశ కాదు మోషేది, చాలా గొప్ప ఆశ. ప్రభు దాన్ని పూర్తిగా నెరవేర్చకపోయినా పాక్షికంగా నెరవేర్చాడు. మోషే నిర్యాణం తర్వాత అతడు దాన్ని పూర్తిగా పొందగలిగినాడు. దేవునికి స్తోత్రం. భూమి మీద మనము ఆయన మహిమను చూపమని మోషే కోరినట్టు కోరడం కాదు, కానీ మనము ఆయన మహిమ కొరకు బతుకుదాం. ఇటు తర్వాత మనం చూసేది ఆయన మహిమను, మనము ఉండేది ఆయన మహిమలో. కాబట్టి ఉండబో దానికోసం నిరీక్షిస్తూ జీవించవలసిన జీవన విధానాన్ని జీవించి ప్రభువునకు మనం ఇష్టంగా బ్రతుకుదాం. అట్టి కృపను ఆ ప్రియ ప్రభు మనకు అనుగ్రహించి దర్శించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధియు మిక్కిలి కనికరమును అత్యంత దయ జాలి కలిగిన పరమ తండ్రి, పరిశుద్ధమైన మీ నామమునకు మా హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములను మేము చెల్లించుకొనుచు ఉన్నాం. మాకు అనుగ్రహించిన మరో దినాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మా మనవులను, మా విజ్ఞాపనలను మీరు ఆలకించి అంగీకరించండి. నీ కృపచేత దర్శించండి. మా ప్రార్థనలు సరైనవిగా ఉండినట్లుగా చేయండి. మా ప్రియ తండ్రి, మోషే ఆశను గూర్చి గొప్పగా మేము విన్నాం.
దాన్ని మీరు దయతో అర్థం చేసుకొని ఆయన ఆశను పూర్తిగా నెరవేర్చకపోయినా కొంతైనా నెరవేర్చేందుకు మీకు స్తోత్రాలు. అట్టి ఆశను మాకు దయచేయండి. మేము ఈ భూమి మీద బ్రతుకుచుండగా మీ మహిమార్థమై జీవించే భాగ్యం మాకు ఇవ్వండి. కడకు మీ మహిమలో మాకు ప్రవేశాన్ని అనుగ్రహించండి. ఈ దినమంతా మాతో తోడుగా ఉండండి. మీ మాటలు వింటున్న వారిని దర్శించి బలపరచండి. మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకొని దీవించుతారని మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.